10 కలర్ చార్ట్ వస్తుంది అనమాట మనకి. ఇది మనకి రేంజ్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 69 రూపీస్ పడుతుంది చూడండి. ఫుల్ ఆఫ్ సేల్ ఉంది ఐటమ్ ఇట్లా. ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ అనేది ప్లెయిన్ బ్లౌజ్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోండి, టెన్షన్ ఏం లేదు. ప్రైస్ మాత్రం ఫిక్స్డ్ ఉంటుంది, హోల్సేల్ ప్రైజెస్. అండ్ ఇలా టోటల్లీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా చూడండి, ప్యారెట్ గ్రీన్ ఎలా ఉన్నాయి చూస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ ఇట్లానే టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా చూడండి, పీచ్ పింక్. ఇంకో లేటెస్ట్ వింటేజ్ కలెక్షన్లో శారీస్ తీసుకొచ్చాను మన అక్క చెల్లెల గురించి. టోటల్లీ ప్యూర్ వింటేజ్ శారీస్ ఉంటాయి, ట్రెండింగ్ శారీస్. ఇది అందరికీ తెలిసిన ఐటమ్, టోటల్లీ న్యూ ట్రెండింగ్లో ఉంది ఐటమ్ ఇట్లా. అండ్ పళ్ళు సైజ్ తలంబ్రాల శారీ స్పెషల్స్ ఐటమ్ అనమాట. టోటల్లీ మీనాకారితో ఉంటుంది, 4x1 sari ఉంటుంది. కొంచెం టోటల్లీ న్యూ ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది ఇట్లా. టోటల్లీ ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది శారీ ఇట్లా. వైట్ లెస్ గోల్డెన్ శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఫుల్ శారీ గోల్డ్ వైట్ లెస్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఇట్లానే స్మూత్లీ మనకి ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది వైట్ లెస్లో. అండ్ దీని కాస్ట్ మా సిస్టర్స్కి వాళ్ళ బొనాన్జా ఆఫర్లో ఇస్తున్నాను. ట్రెండింగ్ న్యూ ఐటమ్, సోషల్ మీడియాలో టోటలీ హల్చల్ చేస్తున్న ఐటమ్. అండ్ డిజైన్స్ కలర్స్ చూడండి, డిఫరెంట్ విత్ ఈ వైన్ బార్డర్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇలా చూడండి, ఈ ఐటమ్లో స్క్రీన్ షాట్ మొత్తం మార్కెట్లో తిప్పుకున్న దాని తర్వాత మన దగ్గర కన్నా రండి. కలర్ కాంబినేషన్స్ ఇట్లా చూస్తున్నారా, ఎంత డిఫరెంట్గా ఉన్నాయి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం భవ్య శారీస్ నుండి హోల్సేల్ పట్టు శారీ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
And welcome back to Bhavya sarees. ఇవాళ వచ్చేసి మనం టోటల్లీ పట్టు శారీస్లో తీసుకొచ్చామన్నమాట. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉండదు, పేమెంట్ ముందే చేయాలి, షిప్పింగ్ అనేది సపరేట్ ఉంటుంది. టోటల్లీ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి అనమాట, బార్గెనింగ్ అనేది ఉండదు. మన అడ్రస్ వచ్చేసి Madina సిగ్నల్ నుంచి స్ట్రైట్ వస్తే సునీత టెక్స్టైల్స్ అని ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట, గాడ్ గిఫ్ట్ మార్కెట్లో. షాప్ పేరు వచ్చేసి భవ్య శారీస్. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. మీకు టైం ఉందంటే వీడియో కాల్ ఇట్లా ఉందన్నమాట. లోకల్ అయితే ర్యాపిడో అండ్ టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ ఇట్లా ఉంది చూడండి మేడం. వచ్చేసి చూడండి, ఇది ఫస్ట్ ఐటమ్. ఇది కాటన్ ఉంటుంది. Only 5 meters cut, 5.5 meter cut ఉంటుంది అనమాట. బ్లౌజ్ అనేది రాదు, శారీ ఫుల్ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇవి దీంట్లో కలర్ చార్ట్, 10 కలర్ చార్ట్ వస్తుంది అనమాట మనకి. ఇది మనకి రేంజ్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 69 రూపీస్ పడుతుంది చూడండి మేడం. చూసారు కదా, ఇవన్నీ కలర్ చార్ట్ ఉంటుంది అనమాట. దీంట్లో నచ్చితే మీకు స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. దీంట్లో కలర్స్ విన్నాను మనం వాట్సాప్ చేస్తాం చూడండి. ఇలా చూడండి అమ్మా, ఇది వచ్చేసి మనకి ధర్మవరం ప్యూర్ శారీ వస్తుంది అనమాట. ఆఫర్లో చూడండి, మొత్తం ప్రీమియం రేట్లో ఉంటుంది. శారీ ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి జరీ వీవింగ్తో వస్తుంది అనమాట. అండ్ బార్డర్ స్టైల్ కూడా చూడండి, కడ్డీ బార్డర్ వచ్చి దాని కింద మనకి గట్టి బార్డర్ అనేది ఇస్తాడు. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. And sari full the end work అనేది ఉంటుంది, టోటల్లీ డెడ్ ఎండ్ వర్క్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇంటర్లాక్ ఫెసిలిటీలో ఉంది అనమాట శారీలో.
ఇలా చూడండి దీంట్లో కలర్స్, డిజైన్స్, కలర్స్ అనేవి చాలా వస్తాయి మనకి. సో దీంట్లో ఒకటి సింగిల్ సెట్ అనేది చూపిస్తున్నాను. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోండి. ఓన్లీ జస్ట్ ఫర్ 349 రూపీస్ మాత్రమే చూడండి మేడం. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్లీ ప్యూర్ వైట్ లెస్లో వస్తుంది శారీ అనేది. ఇది వచ్చేసి మనకి 5 గ్రామ్ గోల్డ్ అంటారు. చూస్తారు కదా, శారీ ఫుల్ మొత్తం వచ్చేస్తుంది మనకి, వీవింగ్ వర్క్తో ఉంటుంది అనమాట. అండ్ బార్డర్ స్టైల్ ఇట్లా చూడండి, మనకి పెద్ద 10 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ జస్ట్ 4 కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది, 5 to 6 designs వస్తాయి అనమాట దీంట్లో మనకి. దీని స్క్రీన్ షాట్ కూడా ఫార్వర్డ్ చేస్తే డిజైన్స్ కలర్స్ అనేది మనం ఫార్వర్డ్ చేస్తాం. దీని కాస్ట్ ఇట్లా వచ్చేసి ఓన్లీ జస్ట్ 349 రూపీస్ మాత్రమే చూడండి. ఇలా చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న వైట్ శారీ, కంచి ప్రింట్ శారీస్ అనమాట. ఇవి మొత్తం టోటల్లీ ఫుల్ ఆఫ్ సేల్ ఉంది ఐటమ్ ఇట్లా. ఇది పళ్ళు పాటు వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ అనేది plain blouse and sari full మొత్తం మనకి ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. దీంట్లో మనకి ఓన్లీ 4 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది టైం పడితే మనం ఇంట్లో ఇట్లా వాష్ చేసుకోవచ్చు, చాలా ప్రీమియం ఉంటుంది క్వాలిటీ ఇట్లా. ఇలా చూడండి, దీంట్లో ఇట్లా మనకి అనేది 4 కలర్ చార్ట్ వస్తుంది. అండ్ క్వాంటిటీ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉంటాయి. ఓన్లీ జస్ట్ 749 రూపీస్ మాత్రమే చూడండి అమ్మాయి. చూడండి, అది వచ్చేసి మనకి కుప్పడంలో పట్టు వస్తుంది, మనకి వైట్ లెస్ ఉంటుంది అనమాట ఐటమ్, పెద్ద బార్డర్ ఉంటుంది. ఇలా చూస్తారు కదా, వచ్చేసి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇలా చూడండి, బార్డర్ శారీ అండ్ శారీ ఫుల్ మొత్తం ఇలా వస్తుంది చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ శారీ ఇలా వచ్చేస్తుంది అనమాట. Washable guaranteed. And దీంట్లో కలర్ కాంబినేషన్ ఇది ఇట్లా మనం వచ్చేసి టోటల్లీ షాకింగ్ ప్రైస్లో ఇస్తాం అనమాట. ఓన్లీ జస్ట్ 549 రూపీస్ మాత్రమే చూడండి మేడం. ఎలా ఉన్నాయి చూస్తున్నారా కలర్ చార్ట్ గిట్ల అనేది. ఇమీడియట్లీ స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ చేస్తాను అంటే మన దగ్గర మరొకసారి చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు చూడండి మేడం. ఇలా చూడండి మేడం, ఇది వచ్చేసి టోటల్లీ ప్యూర్ ఉప్పాడ పోచంపల్లి శారీస్ వస్తాయి అనమాట. ఇది మొత్తం మార్కెట్లో అందరికీ తెలిసిందే, 1200 అలా వస్తున్నాయి. ఇది మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు వస్తుంది చూడండి అమ్మ కాంట్రాస్ట్లో. అండ్ శారీ ఫుల్ మొత్తం మనకి పోచంపల్లి డిజైన్ వస్తుంది చూడండి. అలా చూసారు కదా, శారీ ఫుల్ మొత్తం వచ్చేస్తుంది. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఇలా చూడండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోండి, టెన్షన్ ఏం లేదు. ప్రైస్ మాత్రం ఫిక్స్డ్ ఉంటుంది, హోల్సేల్ ప్రైజెస్. అండ్ ఇలా చూస్తారు కదా, అన్ని కలర్ కాంబినేషన్స్ మొత్తం టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మనకి ఓన్లీ జస్ట్ 949 రూపీస్ మాత్రమే పడుతుంది చూడండి. ఇలా చూడండి మేడం, ఇంకోటి latest item totally raw mango silk. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి కోయంబత్తూర్ అనమాట. టోటల్లీ వైట్లెస్ ఉంటుంది. అండ్ వచ్చేసి బార్డర్ పైన చూడండి, మొత్తం టర్నింగ్ బార్డర్స్ వస్తాయి. And silver with golden zari రెండు మిక్స్అప్ ఉంటాయి అనమాట. టోటల్లీ వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది మనకి ఇలాగా. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్లీ డిఫరెంట్గా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది ఇట్లా మనం ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాం అనమాట. ఓన్లీ జస్ట్ 999 మాత్రమే చూడండి అమ్మా. చూస్తున్నారా కలర్ చార్ట్ గిట్లా అనేది టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది మనకి. 8 to 10 colour combinations వస్తాయి. హరియప్గా స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన అక్క చెల్లెలు వాట్సాప్లో ఉంటాయి.
ఇలా చూడండి, ఇలా ఉన్న చూసిన colour combinations immediate screen shot forward చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన అక్క వాట్సాప్లో ఉంటాయి చూడండి. అండ్ ఇలా చూడండి, టోటల్లీ న్యూ కలెక్షన్ వింటేజ్ ఇప్పుడు రన్నింగ్లో నడుస్తున్న ఐటమ్. శారీ ఫుల్ ఆఫ్ వచ్చేసి మనకి స్మాల్ స్మాల్ చెక్సెస్ వస్తుంది అనమాట. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది ఓన్లీ జస్ట్ లైనింగ్ వస్తుంది, చెక్స్ అనేది రాదు బ్లౌజ్ పైన. అండ్ శారీ ఫుల్ మొత్తం వచ్చేసి మనకి చెక్స్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ సెల్ఫ్ బార్డర్ ఉంటుంది అనమాట చూడండి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి, దీంట్లో కలర్ చార్ట్ ఇట్లా చూస్తున్నారా ఎలా ఉన్నాయి మొత్తం మనకి అన్ని బ్రైట్ కాంబినేషన్స్ వస్తాయి. శారీ ఇట్లానే టోటల్లీ వైట్ లెస్లో ఉంటుంది అనమాట. ఇది కలర్ చార్ట్ వస్తుంది. ఇమీడియట్లీ దీని స్క్రీన్ షాట్ ఫార్వర్డ్ చేయండి. ఇది ఇట్లా వచ్చేసి ఓన్లీ జస్ట్ 1299 రూపీస్ మాత్రమే చూడండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్లీ ప్యూర్ హ్యాండ్లూమ్లో సెల్ఫ్ శారీస్ ఇవాళ మొత్తం ట్రెండింగ్లో నడుస్తుంది సెల్ఫ్, మన అక్క చెల్లెలు అందరికీ తెలిసిందే. ఇది బయటి రేట్ కన్నా చాలా తక్కువలో ఇస్తుంది చూడండి అమ్మా. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇలా చూస్తున్నా, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ శారీ ఫుల్ మొత్తం టోటల్లీ దేని వర్క్ అనే వర్క్ వస్తుంది. దీంట్లో ఇట్లా వచ్చేసి మనకి శారీకో డిజైన్, శారీకో బార్డర్ ఉంటుంది చూడండి. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, మొత్తం టోటల్లీ డిఫరెంట్గా వస్తుంది మనకి. ఇలాగా ఎలా ఉన్నాయి చూస్తున్నా కలర్స్ ఇట్లా అనేది టోటల్లీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా చూడండి, ప్యారెట్ గ్రీన్, ఇది ఆనంద కలర్, ఇది బాటిల్ గ్రీన్. ఇంకా దీంట్లో కలర్ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అనేది పోవచ్చు అండి. కలర్ డిజైన్స్ అనేవి వాట్సాప్లో ఉంటాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 1349 రూపీస్ మాత్రమే చూడండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి టోటల్ ఇంకో లేటెస్ట్ వెరైటీ, టోటల్లీ ప్యూర్లో వైట్ లెస్ ధర్మవరం శారీ ఉంటుంది. ఆల్ ఓవర్ గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ సీజన్ కాబట్టి దాని గురించి స్పెషల్గా తెప్పించాము. అండ్ శారీ ఫుల్ మొత్తం ఇంటర్లాక్తో వీవింగ్తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట మనకి కాంట్రాస్ట్లో. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఫుల్ మొత్తం చూడండి అమ్మా, మొత్తం లాస్ట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. 25 to 30 centimetres అనేది మన కట్టుకొంగ అనేది రాదు. అండ్ దాని తర్వాత దీనిలో కలర్స్ కూడా చూడండి, మొత్తం హ్యాండ్ మేడ్ ప్రొడక్ట్ ఉంటుంది. సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది చూడండి. శారీ కో డిజైన్, శారీకో బార్డర్ అనేది వస్తుంది అనమాట. టోటల్లీ డిఫరెంట్గా వైట్ లెస్ ఉంటుంది ఐటమ్ ఇట్లానే. ఓన్లీ జస్ట్ 1499 రూపీస్ మాత్రమే చూడండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ అనేవి చాలా ఉంటాయి చూడండి. చూసారు కదా మొత్తం. మన డిజైన్స్ గిన కావాలంటే మనకి డైరెక్ట్ వీడియో కాల్ అయినా చేసుకోండి, లేకపోతే షాప్కి వచ్చి ఇట్లా అప్రోచ్ అవ్వచ్చు, దాంట్లో ప్రాబ్లమ్ ఏం లేదు. అండ్ మీకు వీడియో కాల్ టైం లేకుంటే ఫొటోస్ అడిగితే ఫొటోస్ ఇట్లా అనేది ఫార్వర్డ్ చేస్తాం చూడండి. ట్రస్టబుల్ ఉంటుంది, జెన్యూన్, టెన్షన్ ఏం లేదు. పేమెంట్ కొట్టినాక శారీ 100% వస్తుందన్నమాట. మీకు డిటిడిసి కావాలంటే డిటిడిసి, ఇండియన్ పోస్ట్ కావాలంటే ఇండియన్ పోస్ట్. చూసారు కదా, ఓన్లీ జస్ట్ 1499 రూపీస్ మాత్రమే చూడండి. ఇలా చూడండి, ఇంకో లేటెస్ట్ వెరైటీ. ఇప్పుడు ఫ్యాన్సీ బార్డర్స్ అనేది టోటల్లీ ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్. టోటల్లీ కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు వస్తుంది మనకి. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఫుల్ ఆఫ్ ఇంటర్లాక్తో. అండ్ శారీ మొత్తం చూడండి, మొత్తం ఫుల్ దేని వర్క్ అనే వర్క్ ఉంటుంది అనమాట. ఒక 25 సెంటీమీటర్స్ అనేది మనకి కట్టుకొంగు కాడ దాకా, దాని తర్వాత మొత్తం శారీ వచ్చేస్తుంది.
శారీ ఇట్లా వైట్ లెస్లో ఉంటుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అండ్ బార్డర్లో పికాక్ డిజైన్స్ కానీ మొత్తం మారుతూ ఉంటాయి చూడండి. డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్. చూస్తున్నారు కదా, కొన్ని కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం టోటల్లీ డిఫరెంట్. బార్డర్ ఏ ఒక్కదానికి ఏ ఒక్కటి సంబంధం ఉండదు. మార్కెట్ కన్నా షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నాం, మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు ఆ ప్రైజెస్లో మనం ఇస్తున్నాం చూడండి. ఓన్లీ జస్ట్ 1499 రూపీస్ మాత్రమే చూడండి అమ్మా. ఎలా ఉన్నాయి చూస్తున్నారు కలర్ కాంబినేషన్స్ ఇట్లానే టోటల్ డిఫరెంట్గా ఉంటాయి. ఇలా చూడండి, పీచ్ పింక్ విత్ ఆనంద బార్డర్ ఎలా ఉన్నాయి చూడండి డిజైన్స్, కలర్స్ అని. ఇంకా మరిన్ని డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన కచ్చలో వాట్సాప్లో ఉంటాయి చూడండి. ఇలా చూడండి, ఇంకో లేటెస్ట్ వింటేజ్ కలెక్షన్లో శారీస్ తీసుకొచ్చాను మన అక్క చెల్లెల గురించి. టోటల్ ప్యూర్ వింటేజ్ శారీస్ ఉంటాయి వైట్ లెస్లో, అది ఇట్లా రీజనబుల్ ప్రైజెస్లో చూడండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. ఇలా చూడండి, ఇది వచ్చేసి plain blouse and sari full మొత్తం చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ వర్క్తో ఉంటుంది అనమాట. టోటల్లీ హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ ఉంటుంది ఇది. ఇది ఇట్లా మన అక్క చెల్లెల గురించి అనేది టోటల్లీ మనం ఆఫర్లో ఇస్తున్నాం. ఇలా చూడండి కలర్స్, డిజైన్స్ ఏ ఒక్కదానికి ఒకటి సంబంధం ఉండదు అనమాట, మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చూడండి కలర్స్ గిన, మరిన్ని కలర్స్ గిన కావాలంటే దీని స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన సిస్టర్స్ అక్క చెల్లెల వాళ్ళ అకౌంట్లో ఉంటాయి మొత్తం టోటల్లీ వాట్సాప్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 1649 రూపీస్ మాత్రమే చూడండి మేడం. అండ్ ఇలా చూడండి అమ్మా, ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్ నడుస్తున్న జిగ్జాగ్ ట్రెండింగ్ శారీస్ ఇది అందరికీ తెలిసింది ఐటమ్, టోటల్లీ న్యూ ట్రెండింగ్లో ఉంది ఐటమ్ ఇట్లా. అండ్ పళ్ళు సైజ్ చూడండి, మొత్తం మనకి 1 మీటర్ పళ్ళు ఉంటుంది టోటల్ ఇంటర్లాకింగ్తోని. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్. శారీ మొత్తం చూడండి అమ్మా, లాస్ట్ వరకు వచ్చేస్తుంది చూడండి. శారీ ఫుల్ ఆఫ్ ఉంటుంది అనమాట మనకి వర్క్. అండ్ దీంట్లో ఇట్లా కాంబినేషన్స్ చూడండి డిఫరెంట్గా ఉంటాయి. ఓన్లీ జస్ట్ 1649 రూపీస్ మాత్రమే చూడండి అమ్మా. రేపుగా అనేది పికప్ చేసుకోండి, ఆఫర్ మాత్రం మిస్ కాకండి అమ్మా. చూడండి, మరిన్ని అప్డేట్స్ గురించి స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి అవైలబుల్. ఇలా చూడండి మేడం, ఇంకో లేటెస్ట్ వెరైటీ ఇప్పుడు పల్లెకి ట్రెండింగ్లో నడుస్తుంది. మొత్తం తలంబ్రాల శారీ స్పెషల్స్ ఐటమ్ అనమాట. టోటల్లీ మీనాకారితో ఉంటుంది, 4x1 sari ఉంటుంది. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు. అండ్ బార్డర్ సైజ్ కూడా చూసుకోండి, మనకి 10 to 12 inches border size ఉంటుంది అనమాట. అండ్ ఇది కంప్లీట్లీ హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, చూస్తున్నారు కదా. అండ్ దీంట్లో ఇట్లానే మనకి డిజైన్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కంప్లీట్గా హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ ఉంటుంది అనమాట. వైట్ లెస్. ఇది గిట్లా మన కచోలకి ఆఫర్లో ఇస్తున్నాం చూడండి. ఓన్లీ జస్ట్ 1749 రూపీస్ మాత్రమే చూడండి అమ్మా. ఇలా చూడండి, దాదాపు దీంట్లో ఒక 25 to 30 designs వస్తాయి మనకి. 18 to 12 colour chart వస్తుంది అనమాట. దీన్ని ఇట్లా స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేస్తే మనం వీడియో కాల్లో లేకుంటే మనకి ఫొటోస్ కావాలంటే ఫొటోస్ ఇట్లానే ఫార్వర్డ్ చేస్తాం. కాకపోతే సెలెక్షన్ చేసుకోగానే ఇమీడియట్లీ అనేది చెప్పండి మేడం. అండ్ ఇలా చూడండి నా హ్యాండ్లూమ్లో టోటల్లీ మీనాకారి వర్క్స్తో శారీ తీసుకొచ్చాను. టోటల్లీ న్యూ ట్రెండింగ్ ఐటమ్ అనమాట ఇది. ఇట్లా టోటల్లీ ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది శారీ. ఇట్లా వైట్ లెస్లో ఉంటుంది, కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఫిల్స్ ఎలా అయితే అలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇట్లా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండ్ శారీ మొత్తం చూస్తున్నారు కదా, ఫుల్ ఆఫ్ మీనాకారి వర్క్తో వచ్చేస్తుంది చూడండి. అండ్ దీంట్లో ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి చూడండి. ఇలా ఉన్న చూస్తున్నారా, each and every one saree అనేది టోటల్లీ డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది మనకి. చూడండి మొత్తం అన్ని టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి మన అక్క చెల్లెలకి ఓన్లీ జస్ట్ 2499 మాత్రమే చూడండి అక్క. అండ్ ఇలా చూడండి మా latest variety full of golden sarees ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయి. Full saree gold white less ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఇట్లానే స్మూత్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు డిజైన్ డిఫరెంట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అది ఇటు వచ్చేసి మనకి గోల్డెన్ కలర్లో బ్లౌజ్ అనమాట. దీంట్లో ఇట్లా మనకి డిజైన్స్ అనేది టోటలీ డిఫరెంట్గా వస్తాయి, వైట్ లెస్ ఉంటుంది ఐటమ్. ఇది ఇట్లా ఓన్లీ జస్ట్ 1999లో ఇస్తున్నాను చూడండి అక్క. ఇలా చూడండి ఇంకో లేటెస్ట్ వెరైటీ విత్ సెల్ఫ్లో మీనాకారి శారీ హ్యాండ్లూమ్లో ఇంత రిచ్ లుక్తో ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్లో విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. అండ్ శారీ ఫుల్ మొత్తం డిజైన్ చూడండి. అండ్ దీంట్లో వచ్చే కలర్స్ అనమాట, కాంబినేషన్స్ టోటల్లీ డిఫరెంట్గా ఉంటాయి మనకి. ఇవాళ రేపు అందరు ట్రెండింగ్లో అడుగుతున్నారు రెడ్ మెరూన్ కాంబినేషన్స్. ఇది చూడండి, ఇలా ఉన్న చూస్తున్నారు కదా, టోటల్లీ డిఫరెంట్ పెసర్ కలర్ కాంబినేషన్స్ ఇట్లా చూడండి, టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాంబినేషన్స్. టోటల్లీ వైట్ లెస్లో ఉంటుంది శారీ గిట్ల ఇది. ఇలా ఉంది చూడండి. ఇంకా దీంట్లో డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ అనేవి మన అక్క వాట్సాప్లో ఉంటాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మన సిస్టర్స్కి ఓన్లీ జస్ట్ 2199 మాత్రమే చూడండి అమ్మా. మేడం గోల్డెన్లో ఇప్పుడు బ్రైడల్ సీజన్, అప్కమింగ్ సీజన్ కాబట్టి మొత్తం గోల్డెన్లో రిచ్ లుక్తో వైట్ లెస్ ఐటమ్ తీసుకొచ్చాను చూడండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇలా చూస్తున్నది వచ్చేసి plain blouse and sari full మొత్తం చూడండి, టోటల్లీ వైట్ లెస్లో ఉంటుంది అనమాట. అండ్ శారీ డిజైన్ ఇట్లా ఎంత నైస్ వచ్చింది చూసారు కదా. దీంట్లో ఇట్లా మనకి డిజైన్స్ కలర్స్ టోటల్లీ డిఫరెంట్గా వస్తాయి. మరీ అంత లాంగ్ బార్డర్ కాకుండా మరీ అంత షార్ట్ బార్డర్ కాకుండా మీడియం సైజ్ బార్డర్స్. ఇలా చూడండి, బార్డర్ పైన డిజైన్, బాడీ పైన design, each and every one అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇలా చూడండి, వితౌట్ మీనా కావాలంటే వితౌట్ మీనా.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అమ్మాయి, టోటల్లీ మనకి ప్యూర్ టు ప్యూర్ ఉంటుంది వైట్ లెస్లో. అండ్ దీని కాస్ట్ మన సిస్టర్స్కి వాళ్ళ బొనాన్జా ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ జస్ట్ 2499 మాత్రమే. చూడండి ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసి ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ అనేవి మన అక్క చెల్లె వాట్సాప్లో ఉంటాయి చూడండి. ఇలా చూడండి మేడం, ఇంకో latest trending new item, social మీడియాలో టోటలీ హల్చల్ చేస్తున్న ఐటమ్. అండ్ డిజైన్స్ కలర్స్ చూడండి డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మరీ అంత లాంగ్ బార్డర్ కాకుండా మరీ అంత షార్ట్ బార్డర్ కాకుండా ఎలా ఉన్నాయి చూడండి శారీ. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇలా చూడండి, ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో బ్లౌజ్. అండ్ శారీ ఫుల్ మొత్తం మనకి విత్ మీనాకారి శారీతో వస్తుంది. అండ్ బార్డర్ సైజ్ గిట్లా చూస్తున్నారు కదా, టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. కాంబినేషన్స్ చూడండి అన్న, ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఇచ్చారు దీంట్లో. ఇట్లా మనకి మొత్తం ఎల్లోకి చూస్తున్నారు కదా ఆనంద గ్రీన్. అండ్ ఇది చూడండి యాష్కి peach pink, peach ash with peach pink అనమాట. అండ్ ఇలా చూడండి ప్యారెట్ గ్రీన్ విత్ మనకి పీచ్ పింక్, జాముని విత్ ఈ వైన్ బార్డర్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇలా చూడండి ఇది ఆరెంజ్ విత్ బ్లూ, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ శారీస్ టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా చూడండి ఇది pure red with lavender. Each and every వన్కి అబ్జర్వ్ చేసినట్టయితే డిజైన్స్ అనేవి టోటల్లీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి సిస్టర్. ఇలా చూడండి ఇది వచ్చేసి మనకి ఆరెంజ్లో ఇంకో షేడ్, దానికి ఇట్లా మనకి పీచ్ పళ్ళు, పీచ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పీచ్ పింక్ విత్ చూడండి ఇది వచ్చేసి మనకి లావెండర్. అండ్ ఇలా చూస్తున్నారు ఇది వచ్చేసి మనకి పింక్ విత్ బ్లూ. ఇలా చూడండి గంధం కలర్కి ఇట్లా మనకి బ్లూ బార్డర్ వచ్చాడు. అండ్ ఇంకోటి ఎల్లో, మనకి హల్దీ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో ఇట్లా చూడండి పీచ్ కలర్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 2799 మాత్రమే చూడండి అన్న. ఇలా చూడండి మేడం ఇంకో ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు పికాక్ డిజైన్స్. ఇది మొత్తం మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్. ఒకసారి శారీ ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ చూసారు కదా ఎంత రిచ్ లుక్తో ఉంటుంది. శారీ ఫుల్ ఆఫ్ మీనాకారితో ఉంటుంది అనమాట. టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. ఇది ఎక్కడైనా మన స్క్రీన్ షాట్ అనేది తిప్పుకొని దాని తర్వాత మన దగ్గర పర్చేస్ చేసుకోండి. ఇది ఇట్లా ఛాలెంజింగ్లో ఇస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం చూసారు కదా ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇక్కడ నేను జస్ట్ శాంపుల్కి మాత్రం ఒక 4-5 కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో యాక్చువల్ వచ్చేది 10 to 12 colour combinations. And design చూడండి మనకి ఎలా ఉంది చూస్తున్నారు కదా. డిజైన్ అనేది మన అక్క చెల్లెల గురించి టోటల్లీ యూనిక్ రేట్లో ఇస్తున్నాను అనమాట. ఓన్లీ జస్ట్ 2999 మాత్రమే చూడండి నన్ను. టోటల్లీ ఛాలెంజింగ్లో ఇస్తున్నాను. ముందే ఏం చెప్తాను, ఈ ఐటెంలో స్క్రీన్ షాట్ మొత్తం మార్కెట్లో తిప్పుకొని దాని తర్వాత మన దగ్గర కన్నా రండి. కలర్ కాంబినేషన్స్ ఇట్లా చూస్తున్నారు ఎంత డిఫరెంట్గా ఉన్నాయి మనకి. టోటల్లీ యూనిక్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ జస్ట్ 2999 మాత్రమే చూడండి అన్న. చూడండి కాంబినేషన్స్ ఇవేం కాదు, ఇంకా కాంబినేషన్స్ కావాలంటే స్క్రీన్ షాట్ అనేది ఫార్వర్డ్ చేయండి. కలర్స్ డిజైన్స్ ఉంటాయి అనమాట. Thanks for watching this video. ఇలాగేం కాదు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనది ఇట్లా ఛానల్ ఉంటుంది విజయదుర్గ సారీస్ అని, దాన్ని ఇట్లా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు రెగ్యులర్లీ అప్డేట్ వస్తుంటాయి అనమాట. ఇలా స్క్రీన్ షాట్స్ తీసి ఫార్వర్డ్ చేస్తుంటే డిజైన్స్ కలర్స్ అనేవి వస్తాయి. అండ్ మనకి లోకల్ అయితే ర్యాపిడో ఫెసిలిటీ ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ మాత్రం ఉండదు అనమాట. Thanks for watching this video.